అరే సోయిలేని మైపతి అరుణ్ కుమార్ బిడ్డ, నీ తల్లి కూడా ఒక ఆడ, మరి ఆ ఆడబిడ్డ మీ తల్లిని కూడా పందుతోటి పోల్చాలా మేము? ఆ సంస్కారం మాకు లేదు, ఆ సంస్కారం మాకు లేదు. ఈరోజు మీ జనాభా ప్రకారం, మా జనాభా ప్రకారం ఎవరి వాటా వాళ్ళకే వస్తున్నా సహనంగా ఉన్నాం. మాకన్నా ఎక్కువ మీరే లబ్ధి పొందుతురు. అయినా ఈరోజు మాకు మంత్రి పదవి రావాలి. అయినా ఆదివాసి బిడ్డగా సీతకు సీతక్కకు ఇచ్చారు, సంతోషం. కానీ ఈరోజు సీతక్క ఏం చేస్తుంది? ఆదివాసీ లంబడాల మధ్య వివాదం సృష్టిస్తుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. అదేవిధంగా పార్టీలో ఉన్న పెద్దలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వెంటనే సీతక్కని సస్పెండ్ చేసి సస్పెండ్ చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి తొలగించాలి. సోయం బాబురావు గారిని, అదేవిధంగా తెల్లం వెంకటేశ్వరరావు గారిని, అదేవిధంగా తాటి వెంకటేశ్వర్లు, వీరందరినీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి, అయ్యా మీరందరూ పార్టీ నుండి బయటకు వచ్చి లంబడోళ్ళ పైన ఉద్యమాలు చేయండి, యుద్ధం అదే ధర్మ యుద్ధం అంటారు కదా, ధర్మ యుద్ధమే చేయండి.